ప్రభుత్వ భూమి ఒక్క ఇంచు కూడా లేదు. ప్రభుత్వ భూమి ఒక్క ఇంచు దాంట్లో ఉన్నా కూడా అది మహా న్యూస్ వంశీకి నేను రాసిస్తా, తీసుకో. దాంట్లో నువ్వు కూడా భాగస్వామిగా. మీరు బ్లాక్మెయిల్ చేసి రాజ మీరు బ్లాక్మెయిల్ చేసి రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు, మీడియా నడపాల్సిన అవసరం లేదు. ఈ ల్యాండ్ని మీకు ఇప్పించేస్తా మా వియ్యంకుడి చేత. ఒక్క సెంటు గవర్నమెంట్ భూమి దాంట్లో కానీ ఉంటే మీరే తీసుకోండి. ఇక రెండవ అంశం రెండో రెండవ అంశం ఒక నిమిషం రెండవ అంశం స్వామివారికి ఆశ్రమానికి ఇవ్వడం, ల్యాండ్ అలాట్ చేయడం జరిగింది. గతంలో పద్నాలుగు సంవత్సరాల చంద్రబాబు నాయుడు పరిపాలనలో ఎంతమంది స్వామీజీలకు అలాట్ చేయలేదు ల్యాండ్. నీకు కావాలంటే నేను వివరాలు ఇస్తాను. ఇంతెందుకు, ఆంధ్రజ్యోతికి ల్యాండ్ అలాట్ చేయలేదా? ఆ తర్వాత క్యాన్సిల్ కాలేదా? ఈనాడుకి ల్యాండ్ అలాట్ చేయలేదా? మహాన్యూస్కి ఎలాగో ఇప్పుడు ఇప్పుడు మీరు ఎలాగో అలాట్ చేసుకుంటారనుకోండి, మీ మీ ప్రభుత్వమే కదా. ఈ రకమైనటువంటి మీకొక న్యాయం ఇంకొకరికి ఒక న్యాయం అన్నటువంటిది మీరు విడనాడండి. ప్రతి ఒక్కరిలో ఏదో తప్పు, ఎదుటివాడు మాత్రమే తప్పు చేస్తున్నాడు, మేమంతా కూడా చాలా పుణ్యశీలులము అన్నటువంటి భావన మీలో నుంచి తొలగాలి. ప్రతి ఒక్కదాన్ని కూడా మీరు కుల ప్రాతిపదిక మీద తీసుకొని చూడడం అన్నటువంటిది మంచిది కాదు అని నేను చెప్తా ఉన్నా. ఇప్పుడే నేను అదే చెప్పా, ఏ పేదలు అన్నటువంటి వాళ్ళు ఏ కులానికి ఏ మతానికి చెందినా కూడా తారతమ్యం లేకుండా మనం అందరం కూడా ముందుకు నడవాలి, వాళ్ళకి సహాయంగా ఉండాలి అన్నటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి అని చెప్తా వచ్చారు. మీలో ఉన్నటువంటి ఆ దురాలోచనను మీరు కానీ తీసేస్తే మీ ఛానల్ బాగుపడుతుంది. Thank you. Party అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారే ఫిబ్రవరి నుంచి ప్రతి జిల్లాకి వచ్చి రెండు రోజులు అక్కడే నిద్ర చేసి ప్రజలని కార్యకర్తల్ని ప్రత్యక్షంగా కలుసుకోవడం, అభిప్రాయ సేకరణ చేసుకోవడం, వారి అభిమతానికి అనుకూలంగా నడుచుకోవాలన్నటువంటి ప్రయత్నం చేయడం జరుగుతుంది. మా పార్టీ జిల్లా అధ్యక్షులు ఇప్పుడే చెప్పారు, ఎప్పుడైనా అందుబాటులో ఉంటాం. గతంలో అధికారంలో ఉన్నప్పుడు కొంత సమయాభావం వల్ల అందుబాటులో లేకున్నప్పటికీ కూడా ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి తప్పకుండా అందుబాటులో ఉంటాము అన్నటువంటి హామీ ఇవ్వడం కూడా మీరు వినే ఉంటారు. తప్పకుండా ప్రజల ఆశయాలకి అనుగుణంగా నడుచు. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అన్నటువంటిది చేయొద్దు, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందుకు అంగీకరించదు. ఒకవేళ మీరు కానీ దీన్ని స్టీల్ ప్లాంట్ మేనేజ్ చేయలేకుండా ఉంటే సెయిల్లోనో ఇంకొక ప్రభుత్వ రంగ సంస్థలోనో కలపండి, లేనట్లయితే దీన్ని ఇండిపెండెంట్గా ఇలాగే మెయింటైన్ చేసి దీనికి క్యాప్టివ్ మైన్స్ ఇవ్వండి అన్నప్పుడు ఆయన ఒకటే చెప్పారు, ఇప్పుడు దాన్ని కొత్తగా ఫండ్స్ ఇన్ఫ్యూజ్ చేస్తున్నాం, ఎటువంటి పరిస్థితుల్లో దీన్ని ప్రైవేటీకరణ చేయం అన్నటువంటి హామీ ఆయన ఇవ్వడం జరిగింది. ఆయన ఇచ్చేటటువంటి ఇచ్చిన హామీ ఎంతవరకు నిలబెట్టుకుంటారు అన్నటువంటి నేను ఈరోజు ఇక్కడికి వచ్చాను, నా మీద లుకౌట్ నోటీస్ ఇచ్చారు. ఈరోజు కావాలంటే అరెస్ట్ చేసుకోవచ్చు కదా, లుకౌట్ నోటీస్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఏముంది? నేను ఒక్కటే చెప్తా ఉన్నా, ఏ రోజు కావాలనంటే మీరు రావాల్సిన అవసరం లేదు, మీరు పిలిస్తే మీ యొక్క సిఐడి ఆఫీసుకి నేను వస్తాను, మీరు అరెస్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే తప్పు చేయలేదు కాబట్టి తప్పు చేయనటువంటి వ్యక్తి ఏ రోజు భయపడడు అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. ఎప్పుడైనా సరే రెడీ, యాంటిసిపేటరీ బెయిల్ కూడా అప్లై చేయను అని చెప్పాను నేను. నేను ఒక్కటే ఛాలెంజ్ చేస్తా ఉన్నా, మీరు నోటీసులు ఇవ్వండి, మీరు డేట్ ఫిక్స్ చేయండి. ఇరవయో తారీఖు డేట్ ఇచ్చారు, ఇరవై దాకా పార్లమెంట్ ఉంది కాబట్టి నేను ఇరవయో తారీఖు అటెండ్ కాలేను, ఇరవై ఒకటి ఇక్కడ ఇరవై ఒకటి అక్కడికి పోవాల్సి వస్తుందేమో, అందుకనే మన పార్టీ అధ్యక్షులు పుట్టినరోజు పండుగలకు కూడా అటెండ్ కాలేకపోవచ్చు. కానీ నేను ఒక్కటే చెప్తా ఉన్నా, భయపడేది లేదు. భయం అనేటటువంటిది ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల రక్తంలోనే లేదు అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. ఏమైనా చేసుకోండి. ఇంకొక అలిగేషన్ నా మీద ఆరోపణలు కూడా చేశారు, నేను విశాఖపట్నంలో భూములు కబ్జా చేశానంట. నేను ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నా, నేను ఎక్కడ ఒక్క ఒక్క సెంటు గవర్నమెంట్ భూమి కూడా, ఒక్క ఇంచి గవర్నమెంట్ భూమి కూడా నేను కబ్జా చేయలేదు. ఎవరో మా బంధువులు కొనుక్కుంటే అవన్నీ కూడా నేను కొన్నట్టుగా చిత్రీకరించి, తన కుల మీడియా ఉంది కాబట్టి కుల మీడియా ద్వారా దుష్ప్రచారం సాగిస్తూ ఉంటే గమ్ముగా కూర్చునేటటువంటి పరిస్థితులు మనకు లేవు. అందుకే ఈ రకంగా ఛాలెంజ్ చేయాల్సి వస్తూ ఉంది. ఏమైనా చేసుకోండి, మీరు ప్రూవ్ చేయలేరు. ఎందుకనంటే నేను తప్పు చేయలేదు కాబట్టి. అందుకే ఏ కేసుకైనా మనం సిద్ధంగా ఉండాలి, జైలుకు వెళ్ళేదానికి సిద్ధంగా ఉండాలి. ఏ ఈ యొక్క ప్రభుత్వం ఏదైతే ప్రజా వ్యతిరేక చర్యలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అణగదొక్కాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సమూలంగా కూకటి వేళ్లతో కూడా పెగలించాలి అన్నటువంటి ఒకే ఒక ధ్యేయంతో ఈ యొక్క తెలుగుదేశం పార్టీ ఈరోజు పనిచే ప్రభుత్వం పనిచే కాకినాడ సీపోర్ట్స్ కేసులో ఆ కేవీరావు అనే వ్యక్తి ఎవరో కూడా తెలియదు. అయినప్పటికీ కూడా నా పైన దొంగ కేసులు అన్నటువంటిది పెట్టడం జరిగింది, నోటీసులు సర్వ్ చేయడం జరిగింది. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, మీరు ఏదైతే ఈరోజు చేస్తున్నారో అవన్నీ మీరు మిమ్మల్ని తిరిగి రెండు వేల ఇరవై ఏడు తర్వాత మిమ్మల్ని వెంటాడుతాయి అన్నటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి అని నేను చెప్తా ఉన్నా. నేను ఒక్కటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సపోర్టర్స్ కానీ, కార్యకర్తలకు కానీ, నాయకులకు కానీ భయపడాల్సినటువంటి అవసరం లేదు. అవసరమైతే జైలుకు పోతాం, మూడు నెలల్లో ఆరు నెలల్లో జైల్లో ఉండొస్తాం. తప్పుడు కేసులు పెట్టినంత మాత్రాన భయపడితే మనకు ప్రజాసేవ రెండు వేల ఇరవై ఏడులో జరగబోయేటటువంటి ఒక దేశం ఒక ఒక ఎలక్షన్ అన్నటువంటి బిల్లుని పార్లమెంటులో ఆమోదించినట్లయితే రెండు వేల ఇరవై ఏడులో తప్పకుండా ఎన్నికలు జరుగుతాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుంది అన్నటువంటి.